ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని వెంగళరావు నగర్ పద్దెనిమిదవ వార్డులో గుర్రంకొండ అరుణ్ అధ్యక్షతన వార్డులోని ప్రజలతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ కావలి పట్టణంను సింగపూర్గా చేయడమే తన ప్రధాన లక్ష్యమని ఆయన అన్నారు. పార్టీలు చెప్పే మోసపూరిత హామీలను నమ్మొద్దని, ఇప్పటి వరకు వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదని అన్నారు. రాబోయే పార్లమెంట్లో మీ అందరి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తే అందరికీ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఇప్పటి వరకు కూడా కావలిని నియోజకవర్గంలో తన సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు, వార్డులోని ప్రజలు పాల్గొన్నారు.
సార్, మామూలుగా వదిలేసేయండి మామూలుగా.
పెద్ద ఇదైనట్టు అట్లా మిమ్మల్ని మోసం చేస్తారు అందరూ. దానికి మీరు కూడా అరే అవునా అని ఊరికే మోసం, ఇంట్లో కూడా కదా అని వాడికి అదే పనిలో ఉంటాడు, అదే చెప్తా ఉంటారు. కాబట్టి నేను ఎక్కడికి పారిపోను. పారిపోయేవాడిని అయితే అసలు నేను నిలబడ్డాను ఇక్కడ ఇండిపెండెంట్గా. ఇండిపెండెంట్గా నిలబడడం అంటే చాలా పెద్ద టాస్క్, అది చాలా పెద్ద టాస్క్. నాకు గెలవటం గెలవకపోవటం అనేది మీకు ఒక చిన్న విషయం చెప్తా చూడండి. మీకు ఇక్కడ సమయం చాలా విలువైంది కాబట్టి మీరు ఎన్నో పనులు పాపం వదులుకొని ఇక్కడ నుంచి వచ్చినారు, క్షమించాలి. నేను అక్కడ ప్రచారంలో కొంత లేట్ అయింది. మాకు కాంపిటీషన్గా వెంబటే వైసీపీ వాళ్ళు కూడా ఎదురెదురుగా మాతో సమానంగా కాంపిటీషన్కి వచ్చారు. వస్తే ఇక వాళ్ళందరూ మళ్ళీ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు పెద్ద హంగామా చేశారు అక్కడ. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ముందుగా మా కొడుకు సమానులైన అరుణ్కి అభినందనలు తెలియజేస్తున్నా. ఇంతమంది మన్ననలను పొంది మిమ్మల్ని రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇప్పుడు దాకా మీకోసం పనిచేస్తూ మీ అందరి మన్ననలు పొందినందుకు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా అరుణ్ ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా నాకు రాజకీయ వారసుడు అని చెప్పేవాడిని, ఇప్పుడు కూడా వారసులాగానే పనిచేస్తా ఉన్నాడు.
రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఈయన కూడా రాజకీయంగా ముందుకు వస్తారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక నినాదంతో వచ్చా, ఇక్కడికే వచ్చాను నేను, మళ్ళీ ఇక్కడే వస్తాను ఇక్కడికి. ఏ నినాదంతో వచ్చాను తెలుసా మీ అందరికీ? తెలుసా? గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానే నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే నేను వచ్చిన ఫస్ట్ టైంలో అయినా చాలా గణనీయమైన ఓట్ బ్యాంక్ నాకు ఇచ్చిన ఉన్నా. ఇక్కడ నేను వచ్చినప్పుడు బోర్లు లేవని చాలా సమస్యలు చెప్పారు. కానీ నేను కొంతవరకు తీరవగలిగాను. అవకాశం వచ్చింటే న్యాయం చేసి ఉండేవాడిని. కానీ ఓడిపోయినా సహాయం చేస్తూనే వస్తున్నా ఇప్పటి వరకు. చేస్తున్నానా లేదా? సహాయం మీకు వస్తుందా? గమనించండి, ఓటేసే ముందు మీరు ఎవరికి వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను రాజకీయాలు మాట్లాడను. రాజకీయ నాయకులు వచ్చారంటే మీకు తెలిసిందే, ఒక పార్టీని ఇంకొకరు తిడతా ఉంటారు, ఇంకొకరిని వీళ్ళు తిడతా ఉంటారు. అంతే కదా రాజకీయం అంటే. టీడీపీ వాళ్ళు వస్తారు, వైసీపీ వాళ్ళు తిడతారు, వైసీపీ వాళ్ళు వస్తారు, టీడీపీ వాళ్ళు తిడతారు. కానీ ఇద్దరు దొంగలే, ఇద్దరు దొంగలే. ఎవరిని ఎవరికి ఏం చేసేది ఏముండదు, ప్రజలకు మాత్రం చేసేది ఏమి ఉండదు. కానీ నేను మాత్రం రాజకీయ నాయకుడిని కాదు, నాయకుడిని. ఎందుకంటే నేను కటిక పేదరికంలో నుంచి వచ్చిన వాడిని. నేను మీ అందరికి ఎప్పుడు చెప్తా ఉంటాను, ప్రతి మీటింగుల్లో కూడా చెప్తా ఉంటాను. నేను ఎంత పేదరికం అంటే ఏ పూటకి ఆ పూటకి సాయంత్రం పోయి పని చేసుకొని వస్తే ఇంట్లో అమ్మ రెడీగా ఎసురు కాగబెట్టి రెడీగా ఉంటుంది. బియ్యం తీసుకొని వస్తే ఎసురు కావడం లేట్ అయితే పిల్లలు ఆకలితో ఉంటారని చెప్పి తీసుకొచ్చి ఎసురు కాగబెడితే వండుకొని తిని అలాంటి స్థితిలో నుంచి ఒక స్థాయికి, మూడు పూటల తినే స్థాయికి భగవంతుడు అవకాశాన్ని కల్పించాడు. అయితే నేనే కాకుండా మూడు పూటలు ఇక్కడ వచ్చి చూసి ఈ పేదవాళ్ళందరికీ నేను పేదరికాన్ని, భయంకరమైన పేదరికాన్ని అనుభవించాను, ఇంకా అదే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఉన్నారు అని గమనించా. అంటే నేను రాజకీయాల్లోకి రాకముందు చాలా బళ్ళు, గుళ్ళు, మసీదులు, చర్చీలు ఎన్నో కట్టించాను, ఎన్నో పనులు చేశాను. అయితే ఇంత డెబ్బై ఐదు సంవత్సరాలు నుంచి కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఇంకా అదే పేదరికంలో ఉన్నారు. పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు. ఎందుకు మిగిలిపోయాడు? కారణం ఏంటంటే మన వజ్రాయుధం లాంటి ఓటుని అమ్ముకుంటున్న అమ్ముకుంటా ఉన్నారు కాబట్టి వీళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోయారు. ఎందుకంటే మీరు ప్రతిసారి దొంగలకి ఓటేస్తా ఉన్నారు, ప్రతిసారి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా. కాబట్టి పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు, ధనవంతుడు కాలేకపోయాడు. కారణం ఏంటంటే మీరు మీ రక్తాన్ని మొత్తం రాజకీయ నాయకులు దోసేసుకుంటా ఉన్నారు. మీరు ఎక్కడ బాగుపడతారు? ఇంకా జీవితంలో బాగుపడలేరు. నేను గమనిస్తా ఉన్నాను. అంటే నేను పేదరికం నాకు ఎందుకు తెలుసు అంటే, ఇవన్నీ ఎందుకు తెలుసు అంటే పేదరికాన్ని కూడా నేను చూశాను. రాజకీయాల్లో నాకు కూడా టికెట్ ఇచ్చేవాళ్ళు. ఎందుకు ఇచ్చేవాళ్ళు టికెట్ అంటే, నేను కూడా చాలా డబ్బులు పెట్టి కొని ఉంటే టికెట్ నాకు కూడా ఇచ్చేవాళ్ళు. కానీ నేను అలా డబ్బులతో టికెట్ కొనుక్కొని మళ్ళీ మీకు ఓట్లతోటి డబ్బులతోటి గెలిచి వాళ్ళలాగా నేను గ్రావెలు అమ్ముకొని నీళ్ళు అమ్ముకొని మిమ్మల్ని అందరినీ మోసం చేయడం రాజకీయాల్లోకి రాలేదు. నేను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే పేదరికాన్ని నిర్మూలించడానికి రాజకీయాల్లోకి వచ్చాను. నేను పేదరికాన్ని నిర్మూలించడానికి రాజకీయాల్లోకి వచ్చాను. అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, మీకు ఓటు అని వజ్రాయుధాన్ని మీ చేతికిస్తున్నాను, మీరు రాజులు అవుతారా బానిసలు అవుతారా మీ చేతుల్లో ఉంటుందని చెప్పన్నారు. కానీ ఇక్కడ చూస్తే జనాలందరూ దీనంగా బానిసల్లాగే ఉండిపోయారు. ఇప్పటి వరకు ఎవరు రాజులు వాళ్ళు ఒకరు కూడా. బలహీన వర్గంలో వాడివి నువ్వు ఎందుకు పనికిరావు రాజకీయాల్లో కానీ పక్కకు నెట్టేసినటువంటి దుస్థితి ఏర్పడింది. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చానంటే చాలా మందికి ఇబ్బంది కలుగుద్ది. ఎందుకు ఇబ్బంది కలుగుద్ది అంటే నేను పేదవాళ్ళ కోసమే పనిచేస్తా, వీళ్ళు దోపిడీదారులు పని నడవదు. ఇంకా ఇక్కడ మీ వార్డులో ఉండేవాళ్ళు కూడా ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో జనరల్ గా జరిగే విషయం నేను చెప్తాను, అవునంటే అవునని చెప్పండి, కాదంటే కాదని చెప్పండి, నిజమా కాదా చెప్పండి. ఇక్కడ మీకు ఎవరో ఒక నాయకుడు ఉంటాడు వైసీపీ నుంచి లేకపోతే టీబీ టీడీపీ నుంచి ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఏం చేస్తారు, ఎలక్షన్ వచ్చిన టయానికి ఏం చేస్తారంటే వచ్చేసి ఆపా అసలు ప్రతాప్ కుమార్ రెడ్డి దాలేతో పూరా సోనేసి దాల్ వెళ్తాయి అనుకోవాలి వచ్చి ఇలా చెప్తారు. అంటే మీకు తెలుగు వాళ్ళకి అర్థం కాదు. ఇక్కడ ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ వేస్తే మొత్తం బంగారంతో నింపేస్తాడని చెప్తాడు ఆయన వచ్చి. అదే క్యావరే రాజు गए साल डाले तो क्या करे उन्होंने, अब क्या होगा, गए साल का तो उन्होंने वहां जा, जाको ये होगा, अब डालो देखता हूँ क्या बोलता हूँ वैसे भी बोलेगा बोल दो. ఇప్పుడు అప్పుడంటే అవ్వలేదు, అసలు ఇప్పుడు నుంచి చూడు వజ్రాలు కురిపిస్తాడు ఇక్కడ అని చెప్తాడు. చెప్పి ఈ వార్డులో ఉండేవాళ్ళు కొంతమంది ఉచితంగా ఉచితంగా తర్వాత ఒక కావలి హెడ్ క్వార్టర్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉచితంగా కట్టించిపోతున్నాను.
అలాగే ఒక స్కిల్ డెవలప్మెంట్, ప్రతి ఒక్కళ్ళు ఎలక్ట్రీషియన్ పని, ప్లంబింగ్ పని, కార్పెంటర్ పని, ఇట్లా చేతి పనులు చేసుకునే వాళ్ళందరికీ స్కిల్ వర్క్ నేర్పించి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తున్నాం. మహిళలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని పనిచేసుకునేలాగా వాళ్ళకి వాటర్ బాటిల్ క్యాప్లు తయారు చేయటం, ఈ ప్లేట్లు తయారు చేయటం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాను ఎవరికి వాళ్ళకి.
అటువంటి అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, నా పిలుపు మేరకు నన్ను నమ్మి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ సుధాకర్ గారిని ఈ వార్డులో అత్యంత మెజారిటీ వేసి గెలిపించి నా పరువు కాపాడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ అన్నల కన్నా, ఈ అంకుల కన్నా లేడీస్ ఫోర్స్ ఎక్కువ ఉంది. మీరందరూ నా బలం. నేను సార్కి చెప్పా ఈ వార్డులో వెయ్యి ఓట్లు తెస్తాను. అది ఎందుకు చెప్పానంటే నా అక్కలు, మా చెల్లెళ్ళు మీ అందరి మీద నమ్మకంతోనే సార్కి మాట ఇచ్చాను. నా మాట మీ అందరు నిలవ నిలబెట్టాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.